అంటే శుక్రాచార్యులు వారు పరమశివుడి దగ్గరికి తపస్సు కోసం వెళ్ళారు. దానవులందరినీ దేవతలందరూ బాధ పెడుతున్నారు, ఆయుధాలతో యుద్ధానికి సిద్ధపడ్డారు. వీళ్ళు కావ్యమాతని శరణు వేడారు. ఆ కావ్యమాత వీళ్ళకి అభయప్రదానం చేసింది. మీరందరూ ఏం భయపడకండి, నా దగ్గర ఉన్న వాళ్ళకి భయం లేదు అని మాట చెప్పింది ఆవిడ. కానీ మంచిదే, కానీ ఈ వీళ్ళందరినీ ఎలాగా ఎలా చేస్తుంది ఆవిడ, ఏం చేస్తుంది అనేటువంటి ఆలోచనతో కావ్యమాత కూడా వాళ్ళందరినీ, ఆశ్రమ స్థితులైనటువంటి వాళ్ళందరినీ రక్షిద్దాము అనేటువంటి విశ్వ ప్రయత్నం చేసింది. కానీ దేవతలందరూ కలిసి ఆ కావ్యమాత ఆశ్రమం దగ్గరికే వచ్చి తత్ర ఆగతా సురాసర్వే హంతుం దైత్యాన్ సముద్యతాః వారితా కావ్యమాత్రాపి జఘ్నుస్థాన్ ఆశ్రమస్థితాన్. ఆ ఆశ్రమంలో ఉన్న ఆ మాత రక్షణలో ఉన్న వాళ్ళని ఏమీ లెక్క పెట్టకుండా అక్కడ ఉండే రాక్షసులను అందరినీ కూడా దేవతలు పీడించడం ప్రారంభించారు. దానిలో పరిస్థితి ఉండేసరికి ఇత్యుక్త్వా ప్రేరిత నిద్ర తాను ఆగత్య పపాతి. ఆవిడ చాలా తెలివైంది, వాడికి నిద్రాదేవతని ప్రేరేపించింది ఆ కావ్యమాత. తన ఆశ్రమంలో ఉండే రాక్ష దేవతలు రాక్షసులను అందరినీ దేవతలు చంపేస్తున్నారు కనుక వాళ్ళందరూ నిద్రలో బాగా మత్తులో ఉండిపోయేట్లాగా నిద్రాదేవతని పంపింది వాళ్ళ మీద. దాంతో ఏమిటి, సేంద్రాహ నిద్రావశం యాతాహ దేవాహ మూకవద ఆశ్రితాహ. ఇంద్రుడితో సమానంగా సహితంగా మొత్తం ఇంద్రుడితో సహితంగా సమస్త దేవతలు అందరూ కూడా నిద్రలో మునిగిపోయారు. అందరూ నిద్రపోతే వాళ్ళందరూ కేవలం మూగాలలాగా కాళ్ళు చేతులు ఆడకుండా అలా నిద్రపోతూ అలా ఉండిపోయారు. ఇలా ఉన్నప్పుడు పురంధరుడు విష్ణుమూర్తిని లేవతీశాడు. ఏమయ్యా నువ్వు కూడా ఇలా పడుకుంటే మా పాప ఏంటి, ఆవిడ మన అందరినీ నిద్రపోగట్టేసింది, ఇప్పుడు రాక్షసులు వచ్చి పీకలన్నీ కోసేస్తే మన దగ్గర మన వాళ్ళకి దిక్కెవరు? ఆ రాక్షసుల్ని మనం తెలివిగా ఉంటే యుద్ధంలో ఓడిస్తాం, కానీ మనందరం నిద్రాగతం అయిపోతాం ఆ కావ్యమాత యొక్క తపశ్శక్తి ప్రభావం చేత. ఇప్పుడు మనకి రక్షణ ఎవరు? కాబట్టి నువ్వు పూర్తిగా రక్షణ ఇప్పుడు కల్పించాలి. భగవం స్తాం భక్షయామి సవిష్ణుం వై తపోబల అని ఆవిడ. ఎప్పుడైతే ఈ విష్ణుమూర్తి దేవేంద్రుడు ఇద్దరు మంత్రాలు చేస్తున్నారో మిమ్మల్ని ఇద్దరినీ కూడా మొత్తం నేను మింగేస్తాను అని ఆ కావ్యమాత చాలా భయపెట్టింది వీళ్ళిద్దరినీ. పశ్యతాం సర్వదేవానాం ఈదృశం మే తపోబలం. నా తపశ్శక్తి అంటే ఏమిటో అనుకుంటున్నారు? విష్ణుమూర్తిని దేవేంద్రుడిని ఇద్దరినీ కలిసి సమస్త దేవతలు చూస్తూ ఉండగా నేను మామూలుగా ఆవకాయ నుంచినట్టు నేను చేసుకుంటాను, వాళ్ళిద్దరినీ తినేస్తాను, అంతటి శక్తి తపశ్శక్తి నా దగ్గర ఉంది అని అడిగింది. అనేసరికి అప్పుడు విష్ణుంద్రులు ఇద్దరు కూడా ఆ యోగ విద్యతోటి బాగా చూసి ఆలోచించుకున్నారు, స్తబ్దులుగా ఉన్నారు. దేవతలందరూ కూడా చాలా కిలకిల రావాలు చేస్తున్నారు వీళ్ళందరికీ కూడా చూసి. ఆ చూసిన తర్వాత అప్పుడు ఆలోచించి విశేషేణ అభిభూతోస్మి త్వత్తోహం మధుసూదన, అని విష్ణువుతోటి శచీపతి అయిన ఇంద్రుడు చెప్పాట. ఇంకా మనం ఉపేక్షించి వీలు పడదు, ఆవిడ స్త్రీ కదా, ఆవిడ్ని ఎలా ఉపేక్షించాలి, ఆవిడతో యుద్ధం చేయకూడదు, ఇలాంటి ఆలోచనలు ఏవి ఇక్కడ సాగవు. కనుక జహ్ ఏనాం తరసా విష్ణు యావన్ నౌ నదహే ప్రభో, ఆవిడ తపశ్శక్తితో మన ఇద్దరిని కాల్చేసే లోపుగానే ఆ కావ్యమాతని మీ చక్రాయుధంతో సంహరించండి స్వామి అని మహావిష్ణువుని వేడుకున్నట్టు దేవేంద్రుడు. అదిగా స్త్రీ వధ తప్పు కదా అని, తప్పు రైటో బతుకుంటే మనం తర్వాత చూద్దాం మంచో చెడ్డోను, మనం ఇప్పుడు ఇంక బతుకుండే పరిస్థితి లేదు, మన ఇద్దరిని కూడా చంపేస్తానంటుంది ఆవిడ. అంచేత ఈ సమయంలో ఆ మనం చేసే పని ఇంకేం లేదు కనుక తపస్సుతా తపసా దర్పితాం దుష్టాం మా విచారయ మాధవ, అలాంటి ఆలోచన చేయొద్దు శ్రీహరి, నువ్వు ఆ కావ్యమాతని సంహరించు అని కోరాడు దేవేంద్రుడు. ఇప్పుడు ఇంక ఇంతకంటే వేరే మార్గం లేదు అనే ఉద్దేశంతో సుదర్శన చక్రాన్ని స్మరించారు స్వామివారు. ఆ కావ్యమాతని శ్రీహరి కాస్త శిరస్సు ఖండించి దానిలో ఆ వస చేశారు. ఎప్పుడైతే గృహీత్వా తత్కరే చక్రం శిరశ్చిచ్ఛేద సంహస హతాన్ దృష్ట్వా తు తాం శక్రః ముదితశ్చ అభవత్ తదా, కావ్యమాత కాస్త మరణించింది. రాక్షసులకి ఈ నీడ కూడా పోయింది, దేవతలకి ఉత్సాహం పెరిగింది. దేవేంద్రుడి ఆ సారథ్యంలో దేవతలందరూ రాక్షసులందరినీ కూడా భయపెట్టారు. ఇంద్ర విష్ణువు ఇద్దరు కూడా కేవలం హృదయ వ్యథలు అనుభవించి శ్రీవధని దీనివల్ల వచ్చేటువంటి రియాక్షన్స్ ఎలా ఉంటాయి, గురువు గారి తల్లి పైగా సాక్షాత్తు రాక్షసాచార్యులైన శుక్రాచార్యుల వారి మాత, ఆవిడ స్త్రీ, ఆవిడ్ని చంపేశాం మనం, దీనివల్ల తర్వాత వచ్చే ప్రమాదాలు ఎలా ఉంటాయో అనేటువంటి ఆలోచిస్తూ భయపడుతూ శ్రీవథాత్ శంకమానవుతూ భృగో శాపం దురత్యయం. భృగు మహర్షి వస్తాడు. భృగు మహర్షి అంటే ఎవరు అనమాట? శుక్రాచార్యుల వారి తండ్రి. ఆ భృగు పత్నే ఈవిడ కావ్యమాత అంటే. భృగువు గారికి కావ్యమాతకి పుట్టిన సంతానమే శుక్రాచార్యుడు. ఆ శుక్రాచార్యులు వారేమో తపస్సు చేసి వెళ్తే ఆ కావ్యమాత కాస్త పరమ శ్రీహరి చక్రానికి ఆహుతి అయిపోతే ఆయన భృగు మహర్షి ఇక్కడ లేడు, తపస్సు చేసుకుంటూ పోయాడు. ఈ పరిస్థితుల్లో తం దృష్ట్వా వధం ఘోరం చుక్రోధ భగవాన్ భృగు, భార్యని ఎప్పుడైతే శ్రీహరి చంపేశాడో అని తెలిసింది విషయం, అలా విపరీతమైన కోపం వచ్చేసింది. ఇంత దుర్మార్గం చేస్తాడా వీళ్ళు? అకృతం తే కృతం విష్ణు జ్ఞానం పాపం మహామతే వధువయం విప్రజాతాయాహ మనసా కర్తుం అక్షమః. బ్రాహ్మణ కులంలో పుట్టింది స్త్రీ, పైగా నాకు ధర్మపత్ని, కావ్యుడికి తల్లి, ఇలాంటి గొప్ప వంశంలో ఉన్నటువంటి ఆవిడ్ని నువ్వు చక్రాయుధంతో సంహరించడం ఎంత ఘోరమైన పని, నీకు తెలియంది కాదు ఇది, తెలిసి ఇంత పాపాన్ని చేసావు కనుక దీనికి తగినటువంటి మూల్యాన్ని చెల్లించక మానవు తప్పదు. అయినా సరే నువ్వు సాత్వికుడు అని లోకంలో పేరు, కానీ సాత్వికుడు ఇంత తామస ప్రభావంతో ఇలాంటి ఘోరమైన కార్యం చేసావు కనుక నేను విధురుడిని అయిపోయాను. ఇప్పుడు ఇంద్రుడి కారణంగా నీ చక్రాయుధానికి గురైపోయినటువంటి భార్య వియోగం చేత నేను విధురుణ్ణయ్యాను. విధురోహం కృత పాప త్వయాహం శక్రకారణాత్ నా శపేహం తథా శక్రం శపేత్వాం మధుసూదన. ఇప్పుడు నేను శపిస్తే ఎవరిని శపించాలి అంటే మా న్యాయంగా రాక్షసులకి దేవేంద్రుడికి విరోధం, విష్ణుమూర్తితో విరోధం కాదు. కానీ దేవేంద్రుడిని శపించాల్సి వస్తుంది. కానీ ఇప్పుడు నేను వాడిని శపించను, నిన్నే శపిస్తాను. కారణం ఏంటి? వాడు అడిగినంత మాత్రాన నీ విజ్ఞానం ఎక్కడికి పోయింది? వాడేదో కోపంతో అలా చేసుకుని ఉండొచ్చు, కానీ మహావిష్ణువు అంతటి సాత్విక మూర్తివి నువ్వు శ్రీవధ అనేటువంటి ఆలోచన కూడా లేకుండా నా భార్యను సంహరించావు కనుక నిన్నే సంహరిస్తాను, నిన్నే శపిస్తాను అనేటువంటి మాట చెప్పి, ఏ చత్వాం సాత్వికం ప్రాహు మూర్ఖాహ మునయః కిల తామసత్వం దురాచారః. నువ్వు జనార్దనుడివి అనే పేరు, జనం అర్ధయతి జనార్దన అని వ్యుత్పత్తి. జనుల్ని బాధ పెట్టేవాడు అని అర్థం కూడా వస్తుంది దానిలో. జనుల్ని రక్షించేవాడు అనే అర్థం ఒకటి, జనుల్ని బాధ పెట్టేవాడు అనే అర్థం ఒకటి. అలాగా నువ్వు ఇంత తామసమైనటువంటి ప్రవృత్తితోటి ఈ రకమైన నిర్ణయం చేసావు కనుక నీకు కూడా నేను శాపం ఇస్తున్నాను. అవతారాహ మృత్యులోకే సంతు మచ్చాప సంభవాహ ప్రాయః గర్భభవం దుఃఖం భుంక్ష్వ పాపా జనార్దన. ఈ స్త్రీవధకి తగినటువంటి మూల్యం చెల్లిస్తూ మానుష్య లోకంలో పుట్టి చచ్చి నరకం గర్భవాస నరకాన్ని అనుభవిస్తూ అనేక పర్యాయాలు అన్ని అవతారాలు ఎత్తుతూ నువ్వు కూడా ఈ దుఃఖాన్ని అనుభవించాల్సిందే అనేటువంటి శాపం, భృగు శాపం ఇచ్చారు. ఆ భృగు శాపం వల్లే ఈ అవతారాలన్నీ వచ్చాయి మహా మహానుభావుడు శ్రీహరికి. లేకపోతే శ్రీహరి అవతారాలు ఎత్తవలసిన పని లేదు. శప్తస్తేనాథ శాపేన నష్టే ధర్మే పునః పునః లోకస్య చ హితార్థాయ జాయతే మానుషేష్విహ. వ్యాసుల వారు చెప్పేటువంటి మాట ఏంటి అంటే, ఆ భృగు మహర్షి చెప్పించడం ఏమిటి, ఈ శ్రీహరి ఇంత తప్పు చేయడం ఏంటి, ఇదంతా చాలా తల తలనొప్పిగా ఉందండి. ఇంకా మనం ఎవరిని నమ్మాలి, ఎవరిని ఆదర్శ పురుషులుగా తీసుకోవాలి? లోకరక్షకుడైన మహావిష్ణువే ఇంత తప్పు చేయడమా, ఆయన్నే శపించేసేయడమా ఈ మహర్షి? ఇదేంటిది? ఇంకా ఇంకెవడు ఎవడు తప్పు చేయని వాడెవడు, ఎవడు హాయిగా సుఖంగా ఉండేవాడెవడు, ఎవరిని మనం ఆశ్రయించాలి, ఎవడు మనకి ఆదర్శంగా నిలుస్తారు అనేటువంటి ప్రశ్నలు వస్తాయేమో అంటే, ఇదంతా దేవకార్యం కోసం భగవంతుడి యొక్క లీల. ఆయా సమయాల్లో ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే అని భగవంతుడు ఆయా సమయాల్లో అవతరించకపోతే రాక్షస విహారం అనేది పెట్టి పేటరేకపోతూ ఉంటుంది. అప్పుడంతా కూడా చాలా అన్యాయాలు కలిపి లోకానికి ఉపద్రవం కలుగుతుంది. భూభార హరణం కోసం శిష్ట రక్షణం, దుష్ట శిక్షణం, ధర్మ సంస్థాపనం అనేవి అవతార కృత్యాలుగా పెట్టుకుని ఎప్పుడెప్పుడు ఆ లోకంలో ధర్మం నశించి అధర్మం పెరిగి లోకానికి ఉపద్రవం చేసేటువంటి దుర్మార్గులు పెచ్చు పెరిగిపోతారో అప్పుడు లోకస్య హితార్థాయ జాయతే మానుషేష్విహ. లోకహితం కోసం శ్రీహరి అవతరించాలి. కారణం లేకుండా కార్యం జరగదు. ఆయన అవతరించాలి అంటే దానికి ఏదో కారణం కావాలి. దానికి ఈ భృగు శాపం కారణం.
భృగు మహర్షి శాపాన్ని దృష్టిలో పెట్టుకుని ఆ శాప ప్రభావంగా మేమందరం అవతారాలు ఎత్తాము అనేటువంటి మాట చెప్పారు. ఇది లోక సంగ్రహం కోసం, లోక రక్షణం కోసం జరిగినటువంటి భగవల్లీలే తప్ప వాళ్ళల్లో ఎటువంటి దుర్మార్గపు ఆలోచనలు లేవు. భృగు మహర్షి కూడా అంత పెద్ద క్రూరుడు కాదు. హరిని శపించాడు. ఎందుకు శపించాడు అంటే ఆయన వల్ల జరగాల్సిన పనులు భూలోకంలో చాలా ఉన్నాయి. ఆ అవతారాలు చేస్తేనే హిరణ్యాక్ష హిరణ్యకశిపాదులు, శిశుపాల దంతవక్త్రాదులు, రావణ కుంభకర్ణాదులు వీళ్ళందరూ వధింపబడతారు. అంచేత అవతారాలు అవసరం కనుక దానికోసం తగినటువంటి శాప వృత్తాంతాన్ని చెప్పానయ్యా అన్నాడు. భృగు భార్యా హతా తత్ర చక్రేణ అమిత తేజస గార్హస్థ్యం చ పునస్తస్య కథం జాతం మహాత్మనః అని. అంటే భృగు మహర్షి ఉన్నాడు కదా, మరి భృగు మహర్షి భార్య ఏమో చక్రంతో సంహరింపబడిపోయింది. అప్పుడేం చేయాలి? ఆయనకి భార్య లేకుండా అలాగే జీవించాడా, మళ్ళీ రెండో పెళ్లి చేసుకున్నాడా? ఆయన వృత్తాంతం ఏమిటి అని అడిగాడు రాజుగారు. భృగు భార్య హతురాలయ్యింది కదా, మరి భృగు మహర్షి గార్హస్థ్యాన్ని ఎలా నిర్వహించారు అని అడిగారు. అని అంటే ఆ ఎప్పుడైతే శ్రీహరిని శపించాడో, కాయే సంయోజ్య సరసా భృగు ప్రోవాచ కార్యవితు అతత్వాం విష్ణునా దేవి హతాం సంజీవయామ్యహం యది కృత్స్నో మయాధర్మో జ్ఞాయతే చలితో వివాత్. పరమాత్మ దగ్గరికి వెళ్ళాడు, పరమశివుణ్ణి ప్రార్థించాడు, మృత సంజీవిని విద్యని స్వాధీనం చేసుకున్నాడు. అది బృహస్పతి గారికి తెలియనిది, శివానుగ్రహం చేత సంపాదించుకున్నది అయినటువంటి ఒక వరం. దానికోసమని ఆ హరిని శపించిన తర్వాత ఆ భార్య తన అంటే ఉంది కదా కావ్యమాత శరీరం ఉంది కదా, ఆ కాయంలో ఆ శిరస్సుని అతికించి మృత సంజీవని విద్యతోటి అవన్నీ మళ్ళీ బతికించారు. అద్యత్వాం విష్ణునా దేవి హతాం సంజీవయామి అహం, ఆ చనిపోయిన దాన్ని మళ్ళీ బతికిస్తున్నాను. తేన సత్యేన జీవేత ఏది సత్యం బ్రవీమ్యహం పశ్యంతు దేవతా సర్వాహ మమ తేజోబలం మహత్ అని కాస్త మంత్రపూర్వకమైనటువంటి జలాల్ని ప్రోక్షించి ఆ శవం మీద నీళ్లు చల్లి సత్యము శౌచము వేదములు తపస్సు ఇవే నాకు బలమైతే, ఎంత గొప్ప మాట చూడండి, ఆ ఒక్క మాట బాగా గుర్తుపెట్టుకోవాలి. సత్యం శౌచం తథా వేదాహ యది మే తపసో బలం, నా తపస్సు యొక్క బలం ఏది? సత్యము, ధర్మము, శౌచము, వేదములు, ఇవి బలం. ఈ బలం కనుక ఉండే మాట అయితే అభ్య సంప్రోక్షితా దేవి సత్య సంజీవిత తదా. ఇప్పుడు వెంటనే ఈ నీళ్లు చల్లిన వెంటనే ఆ చచ్చిపోయిన ఆవిడ కాస్త మళ్ళీ లేచి కూర్చోవాలి అనేటువంటి మాట చెప్పారు. ఆ దాని మీద ఆ నీళ్లు ప్రోక్షణ చేసేసరికి ఆ తల్లి నిద్రలోంచి లేచినట్టుగా మళ్ళీ లేచి కూర్చుంది కావ్యమాత. తర్వాత సాధు సాధ్వితి తం తా దృష్ట్వా దృష్టు సర్వతో దిశం, ఆయన్ని ఆవిడ్ని చూసి చాలా సంతోషంతో అందరూ కలిసి విస్మయంతో ఆశ్చర్యంతో వాళ్ళందరినీ కూడా ఆ గౌరవించి నమస్కారాలు చేయడం, అభి అభినందనలు చెప్పడం, రకరకాలుగా వాళ్ళు ఉత్సవం చేసుకున్నారంటే వాళ్ళందరూ. విస్మయం పరమం జగ్ముర్ దేవాహ సేంద్రాహ విలోక్య తత్. వాళ్ళందరూ కూడా ఇప్పుడైతే ఇప్పుడు ఇదో గొప్ప ప్రమాదం మీద పడింది, వీళ్ళు మనం ఏదో కష్టపడి వాళ్ళని చంపేస్తే వాళ్ళు చచ్చిన వాళ్ళు మళ్ళీ బతికి కూర్చుంటారు, మనలో చచ్చిపోయిన వాడు చచ్చిపోవడమే తప్ప వేరే గతి ఉండదు. మరి ఈ పరిస్థితుల్లో రాక్షసుల చేతికి మృత సంజీవని విద్య కనుక వస్తే మనం చాలా ప్రమాదాన్ని ఎదుర్కోవాల్సిన అవసరం వస్తుంది. ఇంద్రః సురారథ ఉవాచ మునినా జీవితాసతి కావ్యస్తత్వ తపోఘోరం కిం కరిష్యతి మంత్రవిత్. వాడు ఏ ఘోరం చేస్తాడో, ఇలాంటి వాడు ఈవిడ కాస్త లేచి కూర్చుంది. ఇప్పుడు ఈ కావ్యుడు తపస్సు కావ్యుడు తపస్సు చేసి ఆవిడ ఆయతను వస్తే అతను ఎంత ఎన్నెన్ని వరాలు తీసుకొస్తాడో. ఈ ఇప్పుడు ఈ తల్లి గారే ఇంత తపస్సు బలము చూపించిన తర్వాత ఈ చచ్చిపోయిన తర్వాత మళ్ళీ బతికేటువంటి విధానం వాళ్ళ చేతుల్లోకి వస్తే వాళ్ళ వల్ల మనకి ఎన్ని రకాల ఉపద్రవాలు ఉంటాయో అనేటువంటి ఆలోచన చేస్తూ ఇప్పుడు మళ్ళీ ఒక చిన్న మోసం ఇంచుమించు ఒక ఆలోచన చేశారు. విమృశ్య మనసా శక్రః జయంతీం స్వసుతాం తదా ఉవా కన్యాం చార్వంగీం స్మితపూర్వమిదం వచ. దేవేంద్రుడికి జయంతుడు జయంతి అని ఇద్దరు సంతానం. జయంతి అనేది దేవేంద్రుడి యొక్క కుమార్తె, చాలా సౌందర్య రాశి. జయంతుడు మన్మథుడు వాళ్ళందరూ కూడా అత్యంతం సుందరులైనటువంటి పురుషులు. ఈ జయంతి అనే అమ్మాయి అక్కడ ఉంది, కన్య. ఆవిడ్ని పిలిచేట గచ్చపుత్రి మయాదత్త కావ్యాయత్వం తపస్విని సమారాధయ తన్వంగి మత్కృతే తం వశం కురు అని తన కూతుర్ని శుక్రాచార్య వారి దగ్గరికి పంపాడు జయంతి దేవేంద్రుడు. ఎందుకు అంటే ఆయన్ని నువ్వు ప్రసన్నం చేసుకో, ఆయనకి సేవలు చేస్తూ ఉండు, ఆయనకు పరిచర్యలు చేసి ఆయనను ఆరాధించి ఆయన నీ మీద మనసు పడేట్లాగా చేసుకుని ముందు అందరినీ కూడా ఆయన ఆయన శుక్రాచార్యుల వారిని నువ్వు తృప్తిపరిచి నువ్వు సేవ చేస్తూ ఉండు, ఆయన మంచి మాటలతో నీకు లొంగేట్లాగా చేసుకో. ఆ తర్వాత కథ ఏమిటో నేను చెప్తానులే అని. సా పితృవచనం శ్రుత్వా తత్రాగచ్చన్ మనోరమ. ఈ శుక్రాచార్యుల వారు తపస్సు చేస్తూ ఉండే చోటికి జయంతి వచ్చింది. ఆ జయంతి చూసిన తర్వాత వీళ్ళందరూ కూడా చాలా ఆశ్చర్యంగా చాలా అద్భుతమైనటువంటి సౌందర్య రాశి దానిలో ఉన్నప్పుడు వాళ్ళ నుంచి చూసేసరికి ఈయనకు కూడా కొంత హావభావాధికాలకి అందరికీ కూడా లొంగాడు. ఆవిడ స్తుతించకార తన్వంగి వీర్భిస్తస్య మహాత్మన సుభాషిణి అనుకూలాభికి ప్రీతికర్త్రీభికి అప్యుత. వాడు ఎప్పుడైతే నిద్రపోతున్నాడో అప్పుడు కాళ్ళు పట్టడం, నిద్రకి తగినటువంటి సేవలు చేయడం, తెల్లారు లేచిన తర్వాత ఆయనకి ఆచమనాలకి స్నానాలకి తగినటువంటి వాతావరణాన్ని సమకూర్చడం, ఈ రకమైనటువంటి తపస్సుకి అన్ని విధాల అనుకూలమైనటువంటి వాతావరణాన్ని సమకూరుస్తూ ఉండటం, సేవ చేస్తూ ఉండడం, ఆయన అనుకూలంగా నడుచుకోవడం, ఈ రకమైనటువంటి విధానంతో ఆ జయంతి శుక్రాచార్యుల వారికి చాలా ప్రీతిపాత్రమైనటువంటి వ్యక్తిగా మారింది. ఇంద్రుడు అనేక మంది దేవతల్ని పంపించారు అక్కడ. శుక్రాచార్యుడు ఏం చేస్తున్నాడు, మా అమ్మాయి పరిస్థితి ఎలాగుంది, ఈవిడ ఆయన దగ్గర అనుకూలంగా నడుచుకోగలుగుతుందా లేదా, ఈ రకంగా. ఏవం బహూని వర్షాన్ని పరిచర్యాపరా అభవత్. ఆవిడ జితక్రోధురాలు, క్రోధాన్ని జయించి ఎటువంటి వికారాలు లేకుండా బ్రహ్మచర్యాన్ని అవలంబిస్తూ ఆ జయంతి ఆ శుక్రాచార్యుల వారి దగ్గర చాలా వర్షాలు చాలా సంవత్సరాలు తపస్సు చేస్తూ సేవ చేస్తూ ఉందట.
పూర్ణే వర్ష సహస్రేతు పరితుష్టో మహేశ్వర వరేణ ఛందయామాస కావ్యం ప్రతి మనోహర. ఆ కావ్యుడు తపస్సు చేస్తున్నాడు, ఈవిడ ఆవిడికి పరిచర్య చేస్తోంది. ఈ రకంగా వెయ్యి సంవత్సరాలు పూర్తయింది. పరమశివుడు ఇచ్చినటువంటి ఆ ఆజ్ఞ వెయ్యి సంవత్సరాల పాటు ఆ శిరస్సు తలకిందులుగా ఉండి ధూమపానం చేస్తూ నువ్వు తపస్సు చేయాలి అని ఆ వ్రతం పూర్తయింది. కాబట్టి పరమేశ్వరుడు నీకు వరం ఇస్తానయ్యా అన్నట్టు. ఆ ఈశ్వరుడు చెప్పే మాటలు యచ్చ కించిదపి బ్రహ్మన్ విద్యతే భృగునందన ప్రతిపశ్యసి యత్ సర్వం తచ్చ వాక్యం నకస్యచిత్. నువ్వు అంతా నీకు అన్నీ వస్తాయి, కానీ నువ్వు ఎవరికి చెప్పకూడదు. ఇది మళ్ళీ కింద పడిపోయినా కొంచెం మళ్ళీ ఏదో కొంత మెలిచి పెట్టడం. నిచ్చ కించిదపి బ్రహ్మన్ విద్యతే భృగునందన ప్రతిపశ్యసి యత్ సర్వం తచ్చ వాక్యం నకస్యచిత్ సర్వాభిభావకత్వేన భవిష్యసి న సంశయ అవధ్య సర్వభూతానాం ప్రజేశశ్చ ద్విజోత్తమ. అందరికీ అవధ్యుడు అవుతావు, నీకు ఎటువంటి అపజయము ఉండదు, కానీ ఎవరికి ఎవరికి చెప్పడానికి వీల్లేదు, నీకు మాత్రమే ఈ వరాలన్నీ ఇస్తున్నాను అనేటువంటి మాటతో పరమశివుడు ఆ కావ్యుడికి వరాలన్నీ ఇచ్చాడు. శంభువు అంతర్ధానం చెందాడు. కావ్యుడు అక్కడి నుంచి వచ్చాడు. పక్క నుండి అప్పుడు పరిచర్య చేసే అమ్మాయి కనిపించింది జయంతి. ఇది వేల సంవత్సరాలు అయిపోతే అప్పటికి కనిపించిన తర్వాత పక్క నుండేటువంటి అమ్మతో అమ్మాయితో అంటోంది, కావ్య తామద సంవీక్ష జయంతి వాక్యమబ్రవీ. నువ్వెవరమ్మా, ఎందుకు నాకు ఈ ప్రచారాలు చేస్తున్నావు, ఎందుకు ఈ సేవలు చేస్తున్నావు, అసలు నువ్వెవరు, ఎక్కడి నుంచి వచ్చావు, ఎందుకు వచ్చావు, ఎప్పటి నుంచి ఇక్కడ నా దగ్గర ఉన్నావు అంటే అంతటి ఏకాగ్రమైన మనస్సుతో తపస్సు చేశారు కనుక పరిచర్య చేస్తూ ఉండేటువంటి అంత మహాసుందరి అయినటువంటి అమ్మాయి పక్కన ఉంది అనే విషయమే తెలియదు. ఆయన అమ్మాయి ఎప్పుడు వచ్చింది, ఎందుకు వచ్చింది, ఏం చేస్తోంది ఏమీ తెలియలే. అంత ఏకాగ్రమైన మనస్సుతో తపస్సు చేశారు. తపస్సుకు వరప్రదానం అయిపోయిన తర్వాత, తపస్సు ఫలించిన తర్వాత అప్పుడు పక్కన అమ్మాయిని అడిగట్ట, కాసి కన్యా కస్యాసి శుశ్రోణి బ్రూహి కిం తే చికీర్షితం కిమర్థమిహ సంప్రాప్త కార్యం వద వరూరు మే. మంచి మా మంచి సేవ చేసావమ్మా, చాలా సంతోషం. నువ్వెవరు, ఎవరమ్మాయివి, ఏ ఊరు నుంచి వచ్చావు, ఎందుకు వచ్చావు, నీకు కోరిక ఏంటి, నీకు మీద నాకు చాలా అనుగ్రహం కలిగింది, సంతోషం కలిగింది, నువ్వు ఏం కావాలో చెప్పు, అడిగి అడిగితే ఇస్తాను అని. అనే తతః సాతు మునిం ప్రాహ జయంతి ముదితానన. స్వామి, నా మనసు నా కోరిక నేను చెప్పడం ఎందుకు మీకు తెలీదా? మీరు సర్వజ్ఞులు, తపస్సు చేత అన్నీ తెలుసుకోగలిగిన వారు, నా మనసులో ఉన్న మాటని మీకు తెలియకుండా ఉందా, నేను చెప్పాలా అని అడిగింది తాను. చూడండి, చికీర్షితం మే భగవం తపసా జ్ఞాతుమర్హసి. నీ తపస్సు చేత నువ్వే తెలుసుకోవచ్చు కదా నా మనసులో ఉన్న కోరిక ఏమిటో, నేను చెప్పడం ఎందుకు అంటే ఆయనే అన్నాడు, జ్ఞాతం మయా తథాపి త్వం బ్రూహి యన్ మనసా ఈప్సితం కరోమి సర్వథా భద్రం ప్రీతోస్మి పరిచర్యయా. నాకు తెలుసులే అమ్మా నీ మనసులో ఉన్న మాట, అయినా నీ నోటముట విని అది అడిగిన తర్వాత ఇచ్చాను అంటే తృప్తిగా ఉంటుంది కదా, అంటే నీ మనసులో ఉన్న కోరిక ఏదో చెప్పు అని అంటే అప్పుడు ఖచ్చితంగా జయంతి సత్యం చెప్పింది. శక్రస్య అహం సుత, నేను దేవేంద్రుడు కుమార్తెని, మా నాన్నగారు నీ దగ్గరికి పంపారు, నా పేరు జయంతి, నా తమ్ముడు పేరు మా అన్నగారి పేరు జయంతుడు. నేను నీ మీద మనసు పడి నీకు సేవ చేసి నీ సేవల్లోనే జీవితాన్ని తరింపజేసుకోవాలి అనే ఉద్దేశంతో ధర్మబద్ధంగా నిన్ను వివాహం ఆడాలి అనే దృష్టితో ఇక్కడికి వచ్చాను అని చెప్పింది. అంటే చాలా సంతోషం, నువ్వు పదివేల సంవత్సరాలు నాతో పాటు హాయిగా శుద్ధి ఉంది కానీ మయాసహత్వం శుశ్రోణి దశవర్షాన్ని భామిని సర్వైర్భూతై అదృశ్యాచ రమస్వేహ ఎదురచ్చయ. అయితే నీకు అంతటి కోరిక ఉంది కనుక ఒక పది సంవత్సరాల పాటు మన ఇద్దరం ఎవరికీ కనపడకుండా అదృశ్య రూపంలో మనందరం హాయిగా సుఖాన్ని అనుభవించేటువంటి లాగా నేను శుక్రాచార్యుల వారు వరం ఇచ్చాను. దేవముక్త గృహం గత్వా జయంత్యా పాణిముద్వహన్ తయా సహ అవసర్ దేవ్యా దశ వర్షాన్ని భార్గవ. ఆ తర్వాత పది సంవత్సరాలు ఆ శుక్రాచార్యుల వారు కనపడలేదు, ఆ జయంతి కనపడలేదు. వాళ్ళిద్దరూ అదృశ్య రూపంలో వారు చాలా సుఖాన్ని అనుభవిస్తూ ఉన్నారు. అదృశ్య సర్వభూతానాం మాయయా సంవృత ప్రభు దైత్యాస్తం ఆగతం శ్రుత్వా కృతార్థం మంత్ర సంయుతం. వాళ్ళందరూ వచ్చారు, మన గురువు గారు తపస్సు చేసి వచ్చారు, పరమేశ్వరుణ్ణి మెప్పించారు, వరం తెచ్చుకున్నారు, వరం తీసుకొచ్చారు, మనందరికీ ఇంక భయం లేదు అని ఆశ్రమానికి వచ్చారు. గురువు లేడు, అమ్మాయి లేదు, వాళ్ళిద్దరూ కనపడకుండా పోయారు. వాళ్ళందరూ వచ్చిన తర్వాత నాపశ్యన్ రమమాణం తే జయంత్యా సహ సంయుతం, గురువు గారు కాస్త జయంతితో పాటు కనపడకుండా పోయారు అనే మాట తెలిసింది. వాళ్ళందరూ చాలా చిన్న పుచ్చుకున్నారు మనస్సులోను, అయ్యో గురువు గారికి దర్శనం అవ్వలేదు, మనం ఏం చేద్దాం ఇప్పుడు, ఎవరు మళ్ళీ ఈ బ్రహ్మగారి మాయతోటి మనం ఉంటాం కదా, మనం ఏం చేసుకోవాలి అనేటువంటి ఆలోచన చేసి మన గురువు ఎప్పుడైతే దొరకలేదో మనమే ఇంకా దేవగురువు అయిన బృహస్పతిని ఆశ్రయిద్దాం. ఈ గురువు గారు మనకు కనపడకుండా వెళ్ళిపోయారు అంటే చదువు మానుకోరు కదా, ఏం చేయాలి, ఇంకోటి దగ్గరికి వెళ్ళి చదువుకోవాలి. అంచేత వ్యచ్చార్య దానవాన్ బ్రహ్మన్ మాయయాత్వం ప్రలోభయ. ఈ లోపుగా చెప్పినటువంటి దేవేంద్రుడు పన్నాగం. దేవేంద్రుడు ఏంటి, వాళ్ళ గురువు ఇప్పుడు కనపడటం లేదు అక్కడ, ఆ గురువు కోసం వెతకాలి. ఆ గురువు గారు పది ఏళ్ల పాటు గురువు గారు జయంతి ఇద్దరు కూడా వీళ్ళకి దర్శనం ఇవ్వరు. ఈ సమయాన్ని మనం సద్వినియోగం చేసుకోవాలి కనుక దేవగురువైన బృహస్పతిని పిలిచి, స్వామి మీరే శుక్రాచార్యుల వేషంలో అక్కడికి వెళ్ళండి, వాళ్ళకి మీరే గురుత్వం వహించండి, మీరు బృహస్పతిగా వెళితే వాళ్ళు పుచ్చుకోరు, అంచేత శుక్రాచార్యుడి రూపంలోనే మీరు వెళ్ళండి. గచ్చ అద్య దానవాన్ బ్రహ్మన్ మాయయా త్వం ప్రలోభయ అస్మాకం కురు కార్యం త్వం బుద్ధ్యా సంచింత్య మానత. మీ శిష్యులమైనటువంటి మమ్మల్ని రక్షించడం కోసం మీరే శుక్రాచార్యుల రూపంలో అక్కడికి వెళ్ళి వాళ్ళ దగ్గరుండి వాళ్ళకి బోధ చేసి మాకు విజయం కలిగేట్లాగా చేయండి అనేటువంటిది కూటనీతిలో శుక్రాచార్యుల వారి వేషంలో వెళ్ళమని బృహస్పతి గారిని పురమాయించారు. గత్వా తత్ర అతిభక్త్యాసౌ దానవాన్ సముపాహ్వయతు. వాళ్ళందరూ వచ్చారు. వచ్చిన తర్వాత ఎదురుకు వచ్చేసరికి తన గురువే వచ్చారేమో అనుకున్నారు వాళ్ళు. కానీ వచ్చిన వాడు ఎవరు? దేవగురువైన బృహస్పతి. వచ్చిన వేషం ఏమిటంటే శుక్రాచార్యుల వేషంలో వచ్చాడు.
ఆ దేవగురువు జయంతి వాళ్ళిద్దరూ వాళ్ళ సుఖాల్లో వాళ్ళు ఉన్నారు. ఇక్కడికి వచ్చేసరికి బృహస్పతి వస్తే ఈ గురు కావ్యరూపుడైన గురువు వాళ్ళకి ప్రచ్ఛన్న మాయతోటి మీకందరికీ ఏమైనా భయం లేదయ్యా, నేను ఇక్కడ ఉన్నాను, మీకు నేను పొందినటువంటి విద్యను మీకు చెప్తాను అని చెప్పాడు. పరమేశ్వరుడి దగ్గర నుంచి సంపాదించిన విద్య మనకి చెప్తారు గురువు గారు, చాలా శ్రద్ధగా చదువుకోవాలి అని అనుకున్నారు వీళ్ళందరూ. తపసా తోషిత శంభు యుష్మత్ కళ్యాణ హేతవే తచ్శ్రుత్వా ప్రీతమనసః జాతాస్తే దానవోత్తమాః. వాళ్ళందరూ రాక్షసులందరూ చాలా ప్రీతిపాత్రులు అయ్యారట. అయ్యో మన గురువు గారు ఇంత తపస్సు చేసి కష్టపడి తెచ్చిన విద్యని మనకి చెప్తానంటున్నారు, మనం చాలా శ్రద్ధగా నేర్చుకోవాలి అనేటువంటి భయంతో కూర్చున్నారు. తర్వాత ఏం చేశాడు వాడు? ప్రణయముస్తే ముదాయుక్త నిరాతంక గత వ్యథాహ. అంటే వీళ్ళందరూ ఏం చెప్పారు, దానవులందరూ కూడా మనకి చాలా సంతోషంగా గురువు గారు మనకి విద్య నేర్పుతారు అనే ఉద్దేశంతో వాళ్ళు ఉన్నారు. దేవతలకు అందరికీ దీంతో భయం ఉంటుంది అనే ఉద్దేశంతో వీళ్ళు అక్కడ ఉన్నారు. దేవతలందరూ మన గురువు గారు అక్కడికి వెళ్ళారు కనుక మన కార్యం చక్కబెడతారు, మనకి భయం లేదు అని వాళ్ళు నిశ్చింతగా ఉన్నారు అక్కడ.